మరి ఇవాళ ఎర్రవారి సంస్థానాన మరి కీర్తిశేషులైన మరి ఆత్మగల్ల రామయ్య మరి ఎర్ర కుమరవ్వ పేరు మీద బిడ్డ సమ్మవ్వ, అల్లుడు వెంకటేశు, మనవడు అశోకు, మనవడు తిరుపతి, మనవడు కళ్యాణు, మనవరాలు సుమలత, మనవరాలు మమత, మనవరాలు అఖిల, మరి మనవడు గౌతమ్, మరి మనవడు గనిరామ్, మనవరాలు నందిని, మనవరాలు సంకీర్తన, మనవరాలు మహర్షి, మరింతమంది కలిసి ఆత్మగల్ల రామయ్య పేరు మీద మరి కొమరవ్వ పేరు మీద మరి బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు కలిసి తింట తాగుతూ ఉంటుందా అని ఒక 500 పదార్లు ఇచ్చి మరి ఏనాడు అమ్మ నాన్నని యాది చేసింది. హరే రే, నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి ఓ నాన్న రామయ్యని ఓ నాయనా ఇవల్ల ఈ పొద్దు తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి ఆ జంట విడిపోయినావా ఓ నానా, మా జంట వీడిపోయినావా రామయ్యా, ఏడెళ్ళి పోయినావవ్వా గౌరవ్వా.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట విడిలేనవా నాయనా, నీ జ్ఞాపకాలు మరవలేవే రామయ్యా,
జ్ఞాపకాలు మరవాలేవేరా, జ్ఞాపకాలు మరవాలేవే అయ్యో అయ్యయ్యో నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ సమ్మవ్వ ఇవ్వల్లా,
రామయ్యా. అయ్యయ్యో నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ సమ్మవ్వ ఇవాళ,
ఇంతేసి మందిలోన ఇవ్వల్లా ఏడి రామయ్య ఇవ్వల్లా,
ఇంటి మందిలో నా ఇవాళ ఏడి రామయ్య ఇవాళ.
అయ్యో నీ చేతి అన్నమే నా బిడ్డ, అయ్యా నా కల్లా బాకీ లేదే సమ్మవ్వా, అవనెళ్ళి పోతున్నా నా బిడ్డ.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట విడిలేనవా నాయనా, నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, అరే జ్ఞాపకాలు మరవాలేవే నాయనా.
అల్లుడా వెంకటరాజము ఇలా నా బిడ్డ పైలమయ్య అందుకే అన్నారు ఈ ఆడపిల్లలకైనా గాని అవున్న నా లవ వీధి పోగాటగా వన్నారు, అయ్యున్న నా లయ వీధి పోగాటగా వన్నారు అల్లుడా వెంకటరాజమైనా.
ఓ మనవడా అశోకు, ఓ మనవడా తిరుపతన్న, ఓ మనవడా కళ్యాణు, ఇక నేను పోతున్నా, నా బాగి తీరుతుంది, నా రుణం వస్తుంది అన్నాడా. అయ్యా నా బిడ్డ కొడుకులాని మనవళ్ళు అరరే ముద్దుగా చూసుకున్న మనవళ్ళు, అయ్యా నా బాకీ తీరింది మనవల్లారా.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట విడి వెళ్ళినావా తాతయ్య, నీ జ్ఞాపకాలు మరవలేవే తాతయ్య, జ్ఞాపకాలు మరవలేవే తాతయ్య.
ఓ మనవరాల సుమలత, ఓ మనవరాల మమతమ్మ, ఓ మనవరాల అఖిల, మనవడా గౌతమన్న, ఓ మనవడా గనిరాము, ఓ మనవరాల నందిని, ఓ మనవరాల సంకీర్తన, ఓ మనవరాల మహర్షిని. మరి ఆత్మగల్ల మనవలు మనవరాలు ఉండపటికే మరి రామయ్య పేరు మీద, కొమురవ్వ పేరు మీద అర్ధరాత్రి వేళ చదివించినందుకు ఏనాడు ఆత్మగల్ల బిడ్డలకు, ఆత్మగల్ల అల్లులకు, మనవలు మనవరాళ్ళు కలలోన నీడలోన కనబడిపోవాలి. వాళ్ళ సంగతి ఆ చోట ఉండగా జరిగే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.